ఆవు పాల
పొంగులోన,
పొంగులోన,
ఆవు పాల పొంగులోన తేలె భామ. చందమామ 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 ఎంత అందంగా ఉన్నాడు
చందమామ రాజా ఎంత అందంగా ఉన్నాడు చందమామ. భలే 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 భలే. అరే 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 అరే. High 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 high. అరే
బంతి పూల బంతి పూల బంతి పూల తోటకెళ్ళి చందమామ రాజా బంతి పూలు కోయబోతే చందమామ, బంతి పూలు కోయబోతే చందమామ.
ఈ బంతి పూలు అంటే మా ఆవిడ చాలా ఇష్టం అమ్మోయ్. ఈ బంతి పూలు కోయమని 3 రోజులు మా ఆవిడ అన్నం తినకుండా ఏడ్చేసింది. ఎందుకంటే సంక్రాంతి పూటగా బంతి పూలు అంటే కొప్పులు పెట్టుకొని ఇంత ముంతంత కొప్పు పెట్టుకొని మా ఆవిడ బంతి పూలు పెట్టుకొని అలా ఈదులంటే వెళ్తుంటే, అందుకే అంటారు ఆడవాళ్ళు పెద్దోళ్ళు,
ఆడవారికి కొప్పులు అందం.
ఏంటమ్మా?
ఆడవారికి కొప్పులు అందం,
మగవాళ్ళకి అప్పులు అందం. ఏమన్నా అవునా కదా?
ఆడవారు ఎన్ని కొప్పులైనా వేసుకోవచ్చు.
అవునవునా, ఎన్ని అప్పులైనా చేసుకోవచ్చు మగోళ్ళు.
అటువంటి బంతి పూల
అది అబ్బా, బంతి పూల
బంతులాడే,
ఆ బంతులాడే, హై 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 అరే
బంతి పూల బంతులాడే చందమామ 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 రాజా ఎంత అందంగా ఉన్నాడు చందమామ రాజా ఎంత అందంగా ఉన్నాడు చందమామ రాజా.
హై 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 హై. అబ్బో అబ్బో అబ్బో.
రాజా.
అరే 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 అరే. హై. అమ్మా,
కోడి కోడి పోయిందంటండి.
కనుకే కోడి బాయనే లచ్చి కోడి బాయనే, కోడి తిన్నోడి ఇల్లు కూలిపోతదే, నా కోడి తిన్నోడి ఇల్లు కాలిపోతదే. కోడి బాయనే లచ్చి కోడి బాయనే, కోడి తిన్నోడి ఇల్లు కూలిపోతదే, నా కోడి తిన్నోడి ఇల్లు కూలిపోతదే. నల్ల నల్లాని కోడి గుడ్డ మీద పెట్ట కోడి,
నల్ల నల్లాని కోడి గుడ్లు పెట్ట కోడి,
నల్ల నల్లాని కోడి గుడ్డ మీద పెట్ట కోడి,
నల్ల నల్లాని కోడి గుడ్ల మీద పెట్ట కోడి.
ఎవరన్నా చూసినా అమ్మ మామగారు మీరు ఎక్కడన్నా చూసారమ్మా నా కోడి పెట్ట? అమ్మ నా కోడి అంటే మీరు అన్నీ గుర్తుపెట్టేచ్చు తల్లి. నా కోడి నల్లగా ఉంటది, తెల్లని గుడ్డు పెడుతుంది, అదే నా కోడి అమ్మ.
అమ్మ విన్నారా? వీళ్ళ కోడట నల్లగా ఉంటదంట.
తెల్లని గుడ్డు పెడతారు.
అబ్బా,
తెల్లని గుడ్డు పెట్టగానే అది నా కోడి అని మీరు గుర్తుపెట్టేయచ్చు.
గుర్తుపెట్టేయచ్చు.
అందులో ముఖ్యంగా దానికి రెండే కాళ్ళు ఉంటాయమ్మా.
ఏమండి, కోడి పిల్ల అడ్రస్ చూసారా? ఏమ్మా, ఆడ కోడి నల్లగా ఉంటది, తెల్ల గుడ్డు పెడతది, రెండు కాళ్ళు ఉంటాయి.
ఇంకేంటి? రెండు కాళ్ళు ఉంటాయి.
బాగుంది.
అదే నా కోడి పెట్ట.
శబాష్.
మీరు ఏడన్నా చూసినా,
ఏడన్నా చూసినా, ఎక్కడన్నా చూసినా,
ఎక్కడన్నా చూసినా, ఏడన్నా చూసినా, ఎక్కడన్నా చూసినా, ఎప్పుడన్నా చూసినా చెప్పరాదా? మీరు ఏడన్నా చూసినా చెప్పరాదా? హై, ఏడన్నా చూసినా చెప్పరాదా? మీరు ఎక్కడన్నా చూసినా కోడి బాయనే లచ్చి కోడి బాయనే, కోడి తిన్నోడి ఇల్లు కూలిపోతది, నా కోడి తిన్నోడి ఇల్లు కాలిపోతది.
చెప్పరాదా?
దాని కాలు తిన్నోడి కాలు ఇరిగిపోతది. దాని
ఆగు, ఆగు, ఆగు. నీ కోడి పిల్ల అట్టుకుపోయి ఒకవేళ దాన్ని తిన్నోడు ఈ పరిస్థితి ఎలా ఉంటది అంటున్నావు?
దాని కాలు తిన్నాడు అనుకో.
ఒకవేళ నీ కోడి పెట్ట అట్టుకుపోయి వండుకొని కాలు తిన్నోడి పరిస్థితి ఎలా ఉంటది?
దాని కాలు తిన్నోడి కాలు ఇరిగిపోతది. దాని కాలు తిన్నోడి కాలు ఇరిగిపోతది.
దాని
రెక్క తిన్నోడి రెక్క సొట్టపోతది. దాని
రెక్క తిన్నోడి రెక్క సొట్టపోతది. దాని
గుండె తిన్నోడి గుండె ఆగిపోతది.
అమ్మో, అమ్మో, అమ్మాయి విన్నారా?
నిజం తల్లి.
ఈడ కోడి పెట్ట కాలు తిన్నోడు కాలు ఇరిగిపోద్ది.
రెక్క తిన్నోడి రెక్క సొట్టపోద్ది.
సొట్టపోద్ది.
దాని గుండె.
ఆ కోడి పెట్ట గుండె తిన్నోడి పరిస్థితి ఏంటి నాయనా?
గుండె తిన్నోడి గుండె ఆగిపోతది. నడుము తిన్నోడి నడుము ఇరిగిపోతది.
కోడి పాయనే, కోడి పాయనే, కోడి తిన్నోడిల్లు కూలిపోతది నా, కోడి తిన్నోడిల్లు కూలిపోతది.
నల్ల నల్లని కోడి గుడ్ల మీద పెట్ట కోడి.
నల్ల నల్లని కోడి గుడ్ల మీద పెట్ట
కోడి. నల్ల నల్లని కోడి గుడ్ల మీద పెట్ట కోడి.
నల్ల నల్లని కోడి గుడ్ల మీద పెట్ట కోడి.
ఏడన్నా చూసినా. ఏమండి తాతయ్య గారు? కర్రట్టుకుని మరీ మరీ తిరుగుతున్నారు.
అవును.
ఈ పందికోలు ఎక్కువైపోయినారు గురుగారు. మీరు ఏడన్నా చూసినా, ఎక్కడన్నా చూసినా, ఎప్పుడన్నా చూసినా చెప్పరాదా? మీరు ఏడన్నా చూసినా చెప్పరాదా?
ఏడన్నా చూసినా చెప్పరాదా? చందమామ, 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 రాజా ఎంత అందంగా ఉన్నాడు చందమామ.
భలే, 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 భలే.
ఎంత అందంగా ఉన్నాడు చందమామ.
అరే, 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 అరే.
రాజా, ఓ, ఓ,
భలే, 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 భలే. అరే, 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 అరే.
బావి నీళ్ళు, బావి నీళ్ళు, బావి నీళ్ళు తోడబోతే చందమామ రాజా. బావి నీళ్ళ స్నానమాడే చందమామ.
ఆహా.
బావి నీళ్ళు తోడబోతే చందమామ రాజా.
బావి నీళ్ళ స్నానమాడే సందమామ రాజా, బావి నీళ్ళ స్నానమాడే సందమామ. ఆవు పాలు అమ్మబోతే చందమామ. ఓ.
ఏటమ్మా, మా బర్రెలు, గొర్రెలు, ఆవులు మా ఇంటి దగ్గర చాలా ఉన్నాయి. అందులో ఆవు పాలు తీసుకొచ్చి చక్కగా పితికి, పిండి, అవన్నీ కుండలో ఎట్టుకుని.